రైట్, రాష్ట్రంలోని ఆదిలాబాదు నెంబర్ వన్ మున్సిపాలిటీగా మార్చేందుకు అందరి సహాయ సహకారాలతో కృషి చేస్తూ అందుకు తగ్గట్లుగానే ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళతానని మున్సిపల్ కమిషనర్ ఖమర్ అహ్మద్ అన్నారు. మున్సిపల్ కార్యాలయంలోని ఆయన ఛాంబర్లో అమ్మా న్యూస్తో మాట్లాడారు. ప్రస్తుతం వర్షాకాలం ప్రారంభమైన నేపథ్యంలో పారిశుద్ధ్యంపై ప్రత్యేకంగా దృష్టి సారిస్తున్నామని, పరిసరాల్లో పరిశుభ్రంగా ఉంచుకునే విధంగా ఫ్రైడే డ్రైడే కార్యక్రమాల్లో భాగంగా పరిసరాల పరిశుభ్రతపై పట్టణవాసులకు విస్తృత అవగాహన కల్పిస్తున్నామని చెప్పారు. పెద్ద మున్సిపాలిటీ కావడంతో ఛాలెంజింగ్గా తీసుకొని ముందుకు సాగుతున్నామన్నారు. ఇక పట్టణవాసులు బాధ్యతాయుతంగా పెండింగ్ బకాయిలు చెల్లించి పట్టణ అభివృద్ధికి సహకరించాలని కోరుతున్న మున్సిపల్ కమిషనర్ ఖమర్ అహ్మద్తో Amma News regional coordinator Satyanarayana face to face.
మనం ఆదిలాబాద్ పురపాలక సంఘ కార్యాలయంలో ఉన్నాం. అయితే రీసెంట్గా ఇక్కడికి మున్సిపల్ కమిషనర్గా వచ్చినటువంటి ఖమర్ అహ్మద్ గారితో మనం ఈరోజు చిన్న ఇంటర్వ్యూ తీసుకుందాం. ఆ, సో ఖమర్ అహ్మద్ గారు మనతో పాటు ఉన్నారు. సో నమస్తే అండి.
నమస్తే.
ఆ, చెప్పండి, అంటే ఒక ప్రభుత్వ ఉద్యోగిగా మీ ప్రస్థానం ఎక్కడి నుంచి ప్రారంభమైంది, ఎలా ప్రారంభమైంది?
ప్రభుత్వ ఉద్యోగిగా నేను గ- ఇప్పుడు గత ట్వంటీ సిక్స్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నాను. నా appointment ninety eight nineteen ninety eight జూన్లో కంపాషనేట్ గ్రౌండ్స్లో అయింది. ఆ, మా డిపార్ట్మెంట్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లోనే ఇది నేను యాజ్ ఏ జూనియర్ అసిస్టెంట్గా జాయిన్ కావడం జరిగింది. ఈ ట్వంటీ సిక్స్ ఇయర్స్లో జూనియర్ అసిస్టెంట్ తర్వాత సీనియర్ అసిస్టెంట్, ఆ తర్వాత అకౌంటెంట్, ఆ తర్వాత మేనేజర్, రెవెన్యూ ఆఫీసర్ అంటే మున్సిపల్ రెవెన్యూ ఆఫీసర్, ఆ తర్వాత గ్రేడ్ త్రీ కమిషనర్. ప్రజెంట్ నేను యాజ్ ఏ గ్రేడ్ టూ కమిషనర్గా నాకు ప్రమోషను. ప్రజెంట్ ఇది నాది third fourth municipality as a commissioner అండి.
మొదటి మున్సిపల్ కమిషనర్గా ఎక్కడ విధులు నిర్వహించారు? ఆ తర్వాత సెకండ్ అక్కడికి అంటే ఆదిలాబాద్కి ఉన్నటువంటి ఒక వ్యత్యాసం ఏమైనా గమనించారా?
As a municipal first as a municipal కమిషనర్గా నేను సదాశివపేట మున్సిపాలిటీగా టూ థౌజండ్ నైన్టీన్ మేలో జాయిన్ అయ్యానండి. ఆ, అక్కడ అంటే అది యాజ్ ఏ పాపులేషన్ పర్ పరిగణలో తీసుకుంటే వార్డ్స్ అనేది అక్కడ ఒక ట్వంటీ సిక్స్ వరకు తక్కువ వార్డ్స్ ఉన్నాయి. ఆ, క- ఆ, ఇక్కడ ఆదిలాబాద్ అనేది ఒక పెద్ద డిస్టిక్ హెడ్ క్వార్టరు, పెద్ద టౌను. ఇంకా కొన్ని మర్జ్డ్ విలేజెస్ కూడా ఇందులో టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి మన మున్సిపాలిటీలో విలీనమైనాయి. కాబట్టి ఇది ఒకటి పెద్ద మున్సిపాలిటీ, ఫార్టీ నైన్ వార్డ్స్, దాదాపు ఒక టూ ల్యాక్స్ పాపులేషను. ఇక్కడ ఒక ఉమ్, నేను గత మున్సిపాలిటీస్ చేశాను, కానీ ఈ- ఇది ఇది ఒకటి పెద్ద మున్సిపాలిటీ కాబట్టి ఇదొకటి దీంతో నేను ఫర్దర్గా నా సర్వీస్లో ఇదొకటి better experience and challenging experience అన్నట్టు ఛాలెంజింగ్ మోడ్తోనే ఇది ఆ, తీసుకోవడం జరిగింది.
Challenging.
ఆ, ప్రయత్నం చేస్తున్నాము మంచి చేయాలని చెప్పేసి జనాల ఫీడ్బ్యాక్ని చూసి వాళ్ళ ఆ, హ్మ్, స సజెషన్స్ గాని, ఒపీనియన్స్‌తోని మేము వర్క్ ముందుకెళ్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను.
సో ఆ, ఎప్పుడైతే మీరు ఆదిలాబాద్కి వచ్చారో ఆ రాగానే ఒక స్పెషల్ డ్రైవ్ అయితే చేపట్టారు. ఎందుకంటే ఆ, మున్సిపల్ పేరుకుపోయినటువంటి ఒక నిధుల్లో ఏవైతే పెండింగ్ బకాయిలు ఉన్నాయో పెండింగ్ బకాయిల వసూలలో అయితే ఒక ప్రత్యేక మార్కు చూపించారు, స్పెషల్ డ్రైవ్ చూపించారు. సో పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా బహుశా అది ఆగిపోయి ఉండొచ్చు, తిరిగి మళ్ళీ ఆ స్పెషల్ డ్రైవ్ కొనసాగే అవకాశం ఉందా?
ఆ! చేస్తాం. ఖచ్చితంగా చేస్తామండి. ఇప్పుడు నేను ఫిబ్రవరిలో ఇక్కడ యాస్ ఎ కమిషనర్‌గా జ జాయిన్ అయ్యాను ఫిబ్రవరిలో బిఫోర్ ఎంపీ ఎలక్షన్స్. ఆ టైంలో కొద్దిగా హ్మ్, salaries positions, workers, G P F payments చాలా పెండింగ్ ఉండే. ఆహ్, ఆ దృష్టిలో పెట్టుకొని మేము కొద్దిగా స్టాఫ్‌కు ఆహ్, కొన్ని సూచనలు, ఇన్‌స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆ సూచనలకు మేరకు వాళ్ళు హ్మ్, ఆహ్, ఆహ్, పాటిస్తూ ఆహ్, కలెక్షన్‌లో కొద్దిగా ఆహ్, కాంపిటీటివ్ మోడ్‌గా గానీ వాళ్ళు చేయడం జరిగింది. స్టాఫ్ కూడా చాలా ఆహ్, బెటరు, వాళ్ళు మంచి వేలోనే ఆహ్, కలెక్షన్ చేశారు. మార్చ్‌లో గానీ, ఏప్రిల్‌లో గానీ. అదే పద్ధతిలో ఇప్పుడు కూడా మెయింటైన్ చేస్తున్నాం. ఈ మధ్యలో కొద్దిగా ఎలక్షన్స్‌లో వాళ్ళ డ్యూటీస్ వేరే దగ్గర ఎలక్షన్స్‌లో యూజ్ అయ్యేసరికి కొద్దిగా ఈ ఈ టూ మంత్స్‌లో, వన్ మంత్‌లో కొద్దిగా ప ప్రాపర్టీ ట్యాక్స్ అనేది కొద్దిగా ఆహ్, హ్మ్, పూర్ కలెక్షన్ అవుతుంది. కానీ ఈ మధ్యలో మళ్ళీ రివ్యూ చేస్తున్నాము. మనము ప పదిహేను రోజులకు ఒకసారి బిల్ కలెక్టర్స్‌తో, మా రె రెవెన్యూ ఇన్స్‌పెక్టర్స్‌తో, ఆర్‌ఓతో ఆహ్, రెగ్యులర్‌గా వీళ్ళతోని ఫిఫ్టీన్ డేస్‌కి ఒకసారి మేము రివ్యూ చేస్తున్నాం కలెక్షన్ మీద. ఈ కలెక్షన్ ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షనే కాకుండా ఆహ్, ప్రజలకు ఇప్పుడు వాటర్ సప్లై అనేది కూడా ముఖ్యం. వాటర్ సప్లై అనేది వాటర్ సప్లై స్టాఫ్ ఉంటారు. దాంట్లో మెయింటెనెన్సెస్ ఉంటాయి. వాటర్ సప్లై కలెక్షన్ కూడా దృష్టిలో పెడతామని చెప్పేసి ఈ ఈ మనము ఈ ఈ నెక్స్ట్ టూ మంత్స్ ప్లాన్ ఉంది. వ- అదే కాకుండా వృత్తి వ్యాపారాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు కూడా ట్రేడ్ లైసెన్స్ మీద వాళ్ళది కూడా కొద్దిగా రెస్పాన్సిబిలిటీ, అందరు సిటిజన్స్ రెస్పాన్సిబుల్గా ఫీల్ అయ్యి ప్రాపర్టీ ట్యాక్స్ కానీ, వాటర్ ఛార్జెస్ కానీ, ట్రేడ్ లైసెన్సెస్ కానీ ఇవన్నీ వాళ్ళొక రెస్పాన్సిబుల్ సిటిజన్గా, పట్టణ పౌరునిగా వాళ్ళు కూడా మాకు సహకరించాలని చెప్పేసి మీ న్యూస్ ఛానల్ ద్వారా వాళ్ళకు కోరుతున్నాము. మా స్టాఫ్కు రెగ్యులర్ ఏదైతే మేము రెగ్యులర్గా టైం టు టైం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాము, ఈ త్రి- మూడు ట్యాక్సెస్ మీద దృష్టి పెడుతున్నాము. మ- అది ప్రయత్నించి మేము రెవెన్యూ ఇంప్రూవ్మెంట్ చేసే ఆ, ప్రయత్నం చేస్తామని చెప్పి తెలుస్తుంది.
అది ఏదైతే ఒక శిథిలాలకు సంబంధించి అంటే ప- పురాతన భ- భవనాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి ఆ ఇల్లు తక్షణమే ఖాళీ చేసి ఇతర ప్రాంతాలకు వెళ్ళిపోవాలని, అలాగే పెండింగ్ బకాయిలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పూర్తిగా చెల్లించి మున్సిపల్కి సహకరించాలని, అలాగే ఈ యొక్క పరిసరాలు అంటే సీజనల్ వ్యాధులు ప్రబలకుండా పరిసరాలన్నీ కూడా చాలా జాగ్రత్తగా పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెప్పేసి మున్సిపల్ కమిషనర్ సూచిస్తున్నారు. కెమెరా పర్సన్ మహేందర్ రెడ్డితో సత్యనారాయణ, అమ్మా న్యూస్, ఆదిలాబాద్.